హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to minivlog Dubai lo dorasani. ఇంకా సర్లే అని పిల్లలు ఎక్కువ టీవీకే ఎడిక్ట్ అవుతున్నారని ఇంకా ఆఫ్టర్నూన్ కూడా వస్తున్నాము. మార్నింగ్ టైంలో కూడా పార్క్కి టెన్ ఓ క్లాక్ అలాగో. ఇంకా తీరా చూస్తే కొంచెం డే టైం కదా, ఎవరు పిల్లలు ఉండరు, I mean ఎక్కువ జనాలు ఉండరను మరేమో. ఇంక ఇలా వాటర్ అయితే ఇలా ఫౌంటైన్ లాగా పడుతుంది, ఎంత బాగుందో. ఇంకా పిల్లలు తెగ ఆడేస్తున్నారు అనమాట. ఇంకా సర్లే ఆడుకుని ఉండి ఇంక ఇంటికి వెళ్ళినా స్నానమే చేస్తారు కదా అని. మెయిన్ భూమి సిద్ధు వీళ్ళిద్దరు బాగా కొంటు పిల్లలు అనమాట. వీళ్ళిద్దరు బాగా ఆడుకుంటారు. పాప హేమాంశు అలా వచ్చి ఇలా మెరుపు తీగలాగా వచ్చి వెళ్ళాడనమాట. ఇంకా పిల్లల పనిలో పిల్లలు ఉంటే మా పనిలో మేము ఉన్నాము. కొంచెం ఇంకా టార్గెట్ పెట్టుకున్నాం అనమాట, రోజుకి ఒక హాఫ్ అన్ అవర్ అయినా చేయాలి అని. ఆ పెద్ద పొడుగు బిల్డింగ్ బిల్డింగ్ ఉంది చూసారు, అది జ్యోతి వాళ్ళదే. ఆ పైన ఫ్లోరే అనమాట జ్యోతి వాళ్ళది, ట్వంటీ త్రీ ఫ్లోర్ అనమాట. ఈ పక్కన ఇంకో బిల్డింగ్ ఉందా, అది దివ్య వాళ్ళది. ఆ రెండు బిల్డింగ్లు వెనక మాది అనమాట, పిల్లి పిత్రి బిల్డింగ్, <laughs> చిన్న బిల్డింగు. సో ఇంకా మేము పిల్లలతో పాటు మేము కూడా ఇంకా కాసేపు ఎక్సర్సైజ్ చేసి కాసేపు ఆడుకుని చక్కగా ఇంకా ట్వెల్వ్కి అలా వెళ్ళిపోతున్నాంలేండి. వెళ్ళిపోయి ఇంకా లంచ్ చేసేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాం. పిల్లలు కూడా బాగా పడుకుంటున్నారు కూడా మధ్యాహ్నం పూట. వీడియో నచ్చిందా? కిందకి లైట్ గట్టి గంట సింబల్ని కొట్టిపడండి. Like and share and subscribe. దుబాయ్లో దర్శనం.